హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలి, అందులో నేను నా ఫ్యామిలీ ఉండాలి. నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి, తర్వాత నాకు లైక్ చేసే వాళ్ళకి, కామెంట్లు పెట్టే వాళ్ళకి మెనీ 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 thanks. ముఖ్యంగా యూట్యూబ్లో ముఖ్యమైనటువంటి ఫ్రెండ్స్ ఇద్దరున్నారు. వాళ్ళు లక్ష్మి గారు, అరుణ. వీళ్ళిద్దరికీ అయితే నా ప్రతి ఒక్క వీడియోకి మర్చిపోకుండా కామెంట్ అయితే పెడతారు వాళ్ళిద్దరూ. అలా యూట్యూబ్లోనే పరిచయం అయినారు వాళ్ళు. బాగా బెస్ట్ కామెంట్స్ ఇస్తారు, బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు ఫ్రెండ్స్. ఇది నా యూట్యూబ్ కోసము స్టాండ్ ఫ్రెండ్. స్టాండ్ అంటే 2 స్టాండ్లు విరగ్గొట్టాను, ఇది మూడో స్టాండు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఎంతకాలం అయిందంటే 2024 ఏప్రిల్ 26th, అంటే 2025 ఏప్రిల్ 26కి 1 ఇయర్ అయింది. 1 ఇయర్ అయితే 3 స్టాండ్లు ఇరగ్గొట్టాను. అవి చిన్న స్టాండ్లు ఫ్రెండ్స్, రెండు సెల్లు. ఈ సెల్ ఏమో సన్నగా ఉంటుంది, కవర్ కొంచెం బాగా మందంగా వేసుకున్నాను. సెల్ అట్లా పెట్టి వీడియో తీస్తూ ఉన్నామనుకోండి, మధ్యలో పడిపోతుంది, ముందుకో వెనక్కో పక్కకో ఎలాగో ఒకలాగా పడిపోతుంది. అది పడిపోయి సెల్లు ఏమంటారు పైన వేస్తాం కదా సేఫ్టీ గ్లాసు, అది కూడా 2 సార్లు మార్చాను ఫ్రెండ్స్ నేను, ఆ సెల్లు స్టాండ్ బ్యాలెన్స్ లేక. అందుకని మూడోసారి మా అమ్మాయి స్టాండ్ అయితే చాలా బలంగా పెట్టినట్టున్నది చూడండి. ఎలా ఉంది స్టాండ్, బాగుందా? నా వీడియోలు ఏమో కానీ యూట్యూబ్ రీల్స్ ఏమో కానీ డబ్బులైతే ఇలా తగలేస్తున్నాను చూడండి. స్టాండ్ ఎలాగుంది. మా అమ్మతో తలనొప్పిగా ఉంది. ఒకేసారి గట్టిది మంచి స్టాండర్డ్ ఉండేది పెట్టేస్తే మాటి మాటికి న్యూసెన్స్ ఉండదని మా అమ్మాయి గట్టిది పెట్టేసినట్టుంది. అవి 2 సపరేట్గా ఇచ్చారు, అవి ఫిట్ చేసుకునేదానికి. చూద్దాము ఐడియాగా ఎలా చేయాలో చేస్తాము. ఆ స్టాండ్ అయితే ఓపెన్ చేశాను. అదిగోండి, అదొక బిట్టు, అదొక 2 బిట్లు ఇచ్చాడు. సరే ఫ్రెండ్స్, నేను ఒక మాట అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని. ఏంటంటే, నేను వైట్ హెయిర్ గురించి ఒక వీడియో చేశాను. అదే పెన్సిల్ అంటే కాజల్ పెన్సిల్తో వైట్ హెయిర్ ఎలా కవర్ చేసుకోవాలనేది చెప్పాను. ఇప్పుడు అలాగే నేను కవర్ చేసుకొని రీల్స్ చేస్తున్నాను. అలాగా తక్కువ ఉన్న వాళ్ళు ఆ రంగు ఈ రంగు ఈ రంగు ఆ రంగు అని పూసుకోకుండా ఇలా మెయింటైన్ చేసుకున్నారనుకో, మిగిలిన వెంట్రుకలు నల్లగా ఉండేటివి నల్లగానే ఉంటాయి. కలర్ వేసినామనుకోండి, ఆ నల్ల వెంట్రుకలు కూడా తెల్లగా లోపల నుంచి మొత్తం పడిపోతుంది. నా అనుభవంతో నేను చెప్తున్నాను. అందుకని 1 2 అదే కొంచెం తక్కువగా తెల్ల జుట్టు కనపడ్డ వాళ్ళు షై అవ్వకుండా అది ఐటెక్స్ కాజల్ ఉంటుంది, పెన్సిల్ కాజల్ కంటిలో ఇలా పెట్టుకుంటారు కదా, అదైతే బాగా వాటరీగా ఉంటుంది. తలలో ఇలా రాసేసుకున్నాం అనుకోండి, అది బాగా వెంట్రుకలకి అన్నిటికీ అయిపోతుంది. ఇప్పుడు దాంతోనే నేను మెయింటైన్ చేసుకుంటూ రీల్స్ చేస్తున్నాను. కాకపోతే 1 2 తప్పిపోతాయి. ఓపిక ఎక్కువగా ఉండేవాళ్ళు నీట్గా వేసుకుంటే కూడా కవర్ అయిపోతుంది. హెల్త్ ఇష్యూస్ ఏం లేకుండా మనము రొంపలు, దగ్గులు, ఫీవర్లు ఇవన్నీ లేకుండా గెటాన్ అయిపోవచ్చు. అందుకని తక్కువ ఉండేవాళ్ళు మీరు కూడా ఈ చిట్కా ఫాలో అయినారంటే హెల్త్ ఇష్యూస్ ఉండవు. తెల్ల జుట్టు నల్లగా ఉండేది నల్లగానే ఉంటుంది. తెల్లబడ్డ హెయిరు ఈ కాటుక కాబట్టి, కాటుక దేంతో తయారు చేస్తారు, ఆముదము, తర్వాత ఇంకేదో ఆముదమును ఇంకేదో కలబంద వాటితో తయారు చేస్తారు కాబట్టి ఆ వైట్ హెయిర్ కూడా నల్లబడుతుందని ఒక ఐడియా ప్రకారం నేను అది యూజ్ చేసుకుంటున్నాను. స్టాండ్ అయితే చూడండి ఎలా ఉంది. ఒకసారి నాకు రెండు విషయాలు కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. స్టాండ్ గురించి, నా హెయిర్ గురించి ఎలా మెయింటైన్ చేసుకుంటున్నానో చెప్పాను కాబట్టి తక్కువ తెల్ల జుట్టు ఉండేవాళ్ళు మాత్రం అలాగే మెయింటైన్ చేసుకొని హెల్త్లు కాపాడుకోండి. అడ్డమైన కలర్స్ అంతా వేసుకోవద్దు, పాడవుతుంది, జుట్టు పాడవుతుంది, హెల్త్ పాడవుతుంది. స్టాండ్ అయితే ఒకసారి కామెంట్ పెట్టండి. మూడో స్టాండ్ అండి ఇది. <laughs> సంవత్సరానికి 3 స్టాండ్లు ఇరక్కొట్టాను. ఇదైతే స్టాండర్డ్గా ఉండేటట్టుంది. మంచి హైట్ వస్తుందండి ఇది. పైకి ఎంత హైట్లో తీయాలనుకున్నా కూడా అంత హైట్లో తీయచ్చు. యూట్యూబ్ నుంచి ఏమి రెస్పాండ్ లేకపోయినా మనకు స్టాండ్లు అయితే మూడోది, రెండు ఇరగొట్టాను, ఇది మూడోదండి. Okay, thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత కామెంట్ పెట్టండి మర్చిపోకుండా. లేడీస్ని అడుగుతున్నాను, కామెంట్ పెట్టండి ప్లీజ్. స్టాండ్ ఎలా ఉంది, నా హెయిర్ ఎలా ఉంది, వైట్ హెయిర్ కనపడకుండా ఎలా మేనేజ్ చేస్తున్నాను అనేది ఒకసారి కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. మీ అందరికీ మరొక్కసారి thank you చెప్పుకుంటూ, thank you for watching. ఉంటానండి. Bye bye, bye bye. Comment అయితే మర్చిపోవద్దు ప్లీజ్. లైక్ అయితే మర్చిపోవద్దు, కామెంట్ కూడా మర్చిపోవద్దు. ఈ రెండు విషయాలు కొంచెం జాగ్రత్తగా దయచేసి, సారీ జాగ్రత్తగా అన్నాను, దయచేసి <laughs> పొరపాటుగా వచ్చేసింది. దయచేసి నాకు లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. Thank you, bye.